హలో ఎస్, అంతేనా సార్? ఇక జీవితాంతమా సార్? నా జీవితానికి ఇంకా ఏం లేదా సార్? ఇంకా ఇదేమన్నా బీపీ షుగరా సార్? బ్రతికినంతకాలము వాడాల్సిందేనా సార్ ట్యాబ్లెట్లు? నా దరిద్రానికి అంగస్తంభన ప్రాబ్లం వచ్చింది సార్. ఒకవైపు వైఫ్ నుంచి ప్రెషరు, ఇంకో వైపు నాకు ఈ టార్చరు, ఏంటి ఇలా అయిపోతుంది? నాకైతే సార్ మీకు అబద్ధం చెప్పకూడదు కానీ సార్, అవి వేసుకుంటే ఆ సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి సార్. ఏం సార్ నాకు జీవితాంతం నాకు అంగస్తంభన ప్రాబ్లంకి నేను ట్యాబ్లెట్స్ మాత్రలు వాడుతూనే ఉండాలా ఈ మెడిసిన్ అనే వాళ్లకు ఈ వీడియో ఉపయోగపడచ్చు. సార్ ఎందుకండి, ఎందుకు వాడాల్సి వస్తుంది మీరు ట్యాబ్లెట్స్? మీకు నిజంగా అంగస్తంభన ప్రాబ్లం ఉంది అనుకుందాం, ఎందుకు వచ్చింది ఈ ప్రాబ్లం? మీరు ఏ రీసెర్చ్ మెథడాలజీలో చూడండి, చాలా కేసుల్లో తెలియని ఒక ఆందోళన, ఈ ఆందోళన భయంగా మారడము, ఈ భయము మీ అంగస్తంభన కారణమవుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే కొంచెం కాన్ఫిడెంట్గా ఉన్నారో ఆబ్వియస్గా మీకు తెలియకుండానే ఈరోజు చేయలేకపోయాను రేపు చేద్దాం, లేదా మీ పార్ట్నర్ ఎంతమంది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు అరేంజ్ మ్యారేజ్ కాదు కదా, ఒకవేళ సార్ ఆవిడ కొత్త ఆవిడ నన్ను అర్థం చేసుకోలేకపోతుంది అని నీకు లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఎంతమంది మీకు చక్కగా ఎంతో సహకారంగా ఉంటారు. ఏమండి ఈరోజు కాకుంటే రేపు అవుతుంది, మీరు భయపడద్దని ఆ పార్ట్నర్ నుంచి మీకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచగలిగితే సింపుల్, మీకున్న ఆందోళన పోతే ఏ ట్యాబ్లెట్స్ అవసరం లేదండి. సరే, ఒకవేళ ట్యాబ్లెట్ వాడాల్సి వచ్చింది, నా తరపు నుంచి నేను ఒకటే చెప్తాను, మ్యాక్సిమం త్రీ మంత్స్. ఫస్ట్ నెల చిన్న డోస్తో స్టార్ట్ చేస్తాను. మీకు బాగుంది పర్వాలేదనుకుంటే కొంచెం డోస్ పెంచుతాము. థర్డ్ మంత్ వచ్చే లోపల ఈ రెండు నెలల్లో మీ పెర్ఫార్మెన్సు, పార్ట్నర్ నుంచి రెస్పాన్స్ చూసుకొని థర్డ్ మంత్ చిన్నగా విత్డ్రా చేస్తాము. దాదాపు sixty to sixty five percent అబ్బాయిలకు ట్యాబ్లెట్స్ అయిపోతుందండి. ఎవరైతే ఈ థర్టీ పర్సెంట్ ఉన్నారో వీళ్ళకి ఏమవుతుంది అంటే, నేను ఇందాక చెప్పినా కదా, నేను ట్యాబ్లెట్ వేసుకుంటేనే నాకు ఎరెక్షన్ వస్తుందేమో అనేవాళ్ళు ఇందులో టెన్ పర్సెంట్ ఉంటారు. వాళ్ళ ఫోబియాని పోగొట్టుకోవాలి. లేదనుకోండి తప్పదు, మీరు వాడాల్సిందే మరి. ఎందుకంటే ఇంకా సార్ నాకు ఎప్పుడు అదే ఆలోచన వస్తుందని. లేదు ఇంకొందరు ఉంటారు, సార్ వేసుకున్నాను కానీ ఇంకొంచెం డోసు మీరేమన్నా పెంచగలిగితే ఏమో లేను సార్, మొన్న వేసుకున్నప్పుడు బాగుంది, ఈమె చాలా సాటిస్ఫై అయింది, ఇప్పుడు వేసుకోకుండా పెర్ఫామ్ చేశాను, ఆ రోజు వేసుకోకుండా ఉన్నందుకు ఈ అబ్బాయి పెర్ఫామ్ సరిగా చేయలేదు అనడం కరెక్ట్ కాదు. అసలు అది కరెక్ట్ ఎందుకు తెలుసా అండి? స్ట్రెస్ ఉండి ఉండొచ్చు, మార్నింగ్ నుంచి ఆఫీస్లో ఉండి ఆ స్ట్రెస్ లెవెల్లోనో లేదా ఇంకొక ఆలోచనలు ఏవో వచ్చి తగ్గిపోయి ఉండొచ్చు. నువ్వు ట్యాబ్లెట్ వేసుకుంటేనే నాకు బాగవుతుందని ఎలా అనుకుంటున్నారు? సో దయచేసి మీరు నేను ఎప్పుడూ ట్యాబ్లెట్ వేసుకోవాలి జీవితాంతం అనుకుంటే అది తప్పు. ఒకవేళ ఏదైనా కారణం చేత మీ భయమే ఉండిండకపో ఉండొచ్చు, ట్యాబ్లెట్ నిజంగా వేసుకుంటేనే అట్లా ఉంది అనుకుంటే, మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవనుకుంటే ఒక లోడోస్, ఆ లోడోస్ కూడా ఏ ట్యాబ్లెట్ వాడాలో మీరు దయచేసి ఆన్లైన్లో చాట్ జీపీటీలో అడగద్దు. చాట్ జీపీటీ చెప్తుంది కానీ వచ్చిన సైడ్ ఎఫెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వదు కదా. సో ఒక మంచి ఆండ్రాలజీ డాక్టర్ గారిని కలిసి కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయండి, షుగరు బీపీ లాగా చిన్న డోస్తో వేసుకున్న ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కగా సెక్షువల్ లైఫ్ బాగుంటుంది. లేదా కొన్ని ట్యాబ్లెట్స్ వారానికి ఒకటి వేసుకొని అలా లైఫ్ గడుపుతూ ఉండొచ్చు. సో వద్దు సార్, నాకైతే ట్యాబ్లెట్ వేసుకోకుంటే పెర్ఫార్మెన్సే లేదు, అటువంటి వాళ్ళకి నేనేం చెప్తానంటే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ట్రీట్మెంట్, అది ఫిజియోథెరపీ కావచ్చు, షాక్ థెరపీ, లేదా మీరు కొందరు ఫ్యాన్సీగా వాడే పిఆర్పి ట్రీట్మెంట్ కావచ్చు. లేదు సార్ వేరే అన్ని వేరే ఉన్నాయి నేను చెప్పలేను మీకు, అంటే నేను మీడియాలో మీకు చెప్పలేకపోతాను. అటువంటి కారణాలు ఉన్నప్పుడైతే ఫైనల్ స్టేజ్ లెవెల్ త్రీలో ఏదైనా సర్జరీ ద్వారా క్లియర్ చేయడమో చేద్దాం. సో మళ్ళీ చెబుతున్నాను, మీరు ట్యాబ్లెట్స్ వాడాలనుకుంటే వాడండి, నేను కాదన్ను. అసలు మీ అంగస్తంభన ప్రాబ్లంకి రీజన్ ఏంటో మీకు తెలుసా? రీజన్ తెలుసుకొని ఈ ట్యాబ్లెట్స్ వాడుతున్నారా? ఇది చూసుకోండి. ఇది మీకు ఎప్పుడు తెలుస్తుంది తెలుసా అండి? ఒక మంచి ఆండ్రాలజీ డాక్టర్ని కలిసి మీకున్న ప్రాబ్లంను చక్కగా మీరు వివరిస్తే ఆయన చక్కగా వాడికి సంబంధించిన టెస్టులు చేసి దాన్ని బట్టి మీకు ట్యాబ్లెట్ అవసరమా లేదా, ఒకవేళ అవసరమైతే ఎన్ని రోజుల్లో క్లియర్ అవుతుందని ఖచ్చితత్వంగా గ్యారంటీగా మీకు ఒక మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. Thank you. Yes.